శుక్రవారం యాలాల మండల కేంద్రంలో యాలాల మాజీ సర్పంచ్ కృషి శతం మేరీ నారాయణరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు రాజేందర్ రెడ్డి చలివేంద్రంను ప్రారంభించాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రజలు దాహార్తిని తీర్చడం మనందరి బాధ్యత అని అన్నారు. మండల కేంద్రానికి పని నిమిత్తం చుట్టుపక్కల గ్రామాల నుండి చాలా మంది ఇక్కడకు వస్తారని, వారందరికీ ఇది చాలా ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజేందర్ రెడ్డితో పాటు జిల్లా కోఆప్షన్ సంఘం అధ్యక్షులు అక్బర్ బాబా, రాపుల్ నాగయ్య, మైనుద్దీన్, చిన్నమేస్త్రి, గొల్ల చందు, కొక్కల సుధాకర్, సంకరం లాలు, బాలరెడ్డి అశోక్, శేఖర్, బూర్నపురి నర్సింహులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యాలాల మండల కేంద్రంలో మాజీ సర్పంచ్ కీర్తిశేషులు పేరి నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి తనయుడు పేరి రాజేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో చలివేంద్రము ప్రారంభించడం జరిగింది. ఈ చలివేంద్రము వివిధ గ్రామాల నుండి ఈ మండల కేంద్రంకు అంగడికి కానీ వివిధ కొనుగోలుకు కానీ గ్రామాల నుండి వస్తుంటారు. కాబట్టి వాళ్ళకు ఈ ఎండాకాలం వాళ్ళకు చలివేంద్రము చాలా అవసరం అని చెప్పేసి ఈ చలివేంద్రము చాలామందికి ఉపయోగపడతాయని చెప్పేసి కోరడం జరుగుతుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.